సినిమా బండి ఎప్పుడు ఓకే అయింది?
ఫిలిం బజార్లో 2018లో 18.
ఏంటి ఫిల్మ్ బజార్ ఏంటి చెప్పండి?
ఆ ఫిల్మ్ బజార్ ఏంటంటే అదొక మ్యారియట్లో జరుగుతుంది. గోవా ఫిల్మ్ ఫెస్టివల్ అన్నప్పుడు జరుగుతుంది అది కూడా. సో అది 16,000 కట్టాలి. జనరల్గా ఫెస్టివల్కి 1000 రూపాయలు కడితే సరిపోద్ది. ఇది ఫిల్మ్ బజార్కి 15,000 16,000 ఎంత కట్టి 4 days అనమాట అది. So all over the globe వస్తారు అక్కడికి. మాకు అసలు ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అసలు ఏంటి ప్రపంచం అసలు అంటే there is another world there. అంటే సినిమాలు మనం జనరల్గా ప్రొడ్యూస్ ఎలా పిచ్ చేస్తాం, జనరల్గా ఆఫీసుల చుట్టూ తిరిగి అలా పిచ్ చేస్తాం కదా, అక్కడ అలా లేదు. It's like you can directly interact. అక్కడ యాక్చువల్లీ పిచ్చింగ్ సెషన్ ఉంటుంది, అంటే you can pitch your own film in a proper seminar hall basically. కానీ మేము అలా చేయలే. మేము రాజన్ వాళ్ళు అక్కడ, నేను అక్కడ ఏదో సెమినార్ అవుతుంటే పక్కనే రాజ్ సార్ కూర్చున్నారు. సార్ మేము తెలుగు వాళ్ళమే అన్నా, వెంటనే తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళు అలా కనెక్ట్ అయ్యాము. సార్ రాజ్కి వెంటనే సార్ నేను ఒక ఐడియా అనుకుంటున్నాను అని చెప్పాను రాజ్ సార్కి. అప్పుడు బాగుంది ఐడియా, బట్ తెలుగులో వర్కౌట్ అవుద్ది అంటావు ఎలాంటి ఐడియా ఏంటి అని జనరల్ డౌట్స్ అడిగారు వాళ్ళు కూడా. నువ్వు ఎలా తీస్తావో మాకు తెలియదు కదా, సో బేసిక్ ప్రొడ్యూసర్ కన్నా డౌట్స్ అడిగారు. బట్ ఒకటే అడిగారు, మీ నంబర్ నాకు ఇవ్వండి సార్, నేను ఒక సినిమా తీసి మీకు చూపిస్తాను అన్నప్పుడు after I got his number and after 4 months or we made a film, we made a short film of 40 minutes, same సినిమా బండి, same సినిమా బండి actors, everything was same.
సినిమా బండి.
And అది చూడగానే they were impressed and they wanted to produce.